హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to EswarSrija మన యూట్యూబ్ ఛానల్. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను, మీరు కూడా బాగోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఈరోజు మన ఛానల్ వచ్చేసి వాక్కాయ పప్పు అయితే చేయబోతున్నానండి. నేను ఎలా చేస్తున్నాను అనేది వీడియోలోకి అయితే వెళ్ళి చూసేద్దాం. ఫస్ట్గా వాక్కాయలని ఇలాగా శుభ్రంగా కట్ చేసుకొని అందులో ఉన్న గింజ తీసి పడేయాలండి.
పప్పుని ఇలా
రెండు మూడు సార్లు కడుక్కొని పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు ఇందులోకి టమాటా ముక్కలు, పచ్చిమిరపకాయ ముక్కలు వేసుకుందాము. అలాగే శుభ్రం చేసుకున్న వాక్కాయలు కూడా వేసేసుకుందాము. డైరెక్ట్గా వాక్కాయలు పచ్చాంగా ఉడకబెట్టాలని ఏమీ లేదండి, డైరెక్ట్గా వేసినా సరే ఉడికిపోతాయి. టమాటాలు ఒక మూడు టమాటాలును నాలుగైదు పచ్చిమిరపకాయలు వేసుకుంటే సరిపోద్ది. ఇప్పుడు ఇందులోకి హాఫ్ స్పూన్ పసుపు వేసుకుందాము. ఇలా వేసుకున్న తర్వాత మనం ఇవన్నీ ములిగేలాగా వాటర్ అయితే వేసుకుందామండి. ఇలా వాటర్ వేసుకున్న తర్వాత ఇప్పుడు మనం కుక్కర్ మూత పెట్టేసుకొని స్టవ్ మీద అయితే పెట్టేసుకుందాము. చూసారండి వాక్కాయలో గింజలు ఎన్ని వచ్చినాయో. పప్పు మూడు విజిల్స్ వస్తే సరిపోద్దండి, ఎందుకంటే నేను ఆల్రెడీ పప్పు ఒక అరగంట ముందే నానబెట్టాను కాబట్టి మూడు విజిల్స్ అయితే సరిపోతుంది. డైరెక్ట్గా వేస్తే ఒక నాలుగు విజిల్స్ దాకా ఉంచండి. చూసారా పప్పు అంతా మెత్తగా ఉడికిపోయిందో. ఇప్పుడు ఇందులో ఉన్న వాటర్ని ఒక గిన్నెలో వంపేసుకుందాము. ఇలా వాటర్ అంతా వంపేసుకున్న తర్వాత ఇప్పుడు పప్పుని మెత్తగా అయితే మెదుపుకుందాము. చూసారా పప్పు ఎంత మెత్తగా అయిపోయిందో. ఇప్పుడు పప్పులో నీళ్ళు ఇందాక వేరే గిన్నెలోకి వేసుకున్నాం కదండి, ఇప్పుడు అయ్యే నీళ్ళు ఇందులో వేసేసుకొని మనం తగిన నీళ్ళు అయితే వేసుకోవాలి. ఇందులో ఇంక చింతపండు అనేది వేయొద్దండి, ఎందుకంటే వాక్కాయలు కూడా పుల్లగా ఉంటాయి. పులుపు తగ్గ వాటర్ వేసుకొని మనం పొయ్యి మీద పెట్టుకొని మరగపెట్టుకోవడమే.
ఇప్పుడు ఇందులో రుచికి సరిపడ ఉప్పు వేసుకుందాం. అలాగే రెండు స్పూన్లు కారం వేసుకుందాం. కొద్దిగా కొత్తిమీర కూడా వేసుకుందాం. ఇప్పుడు స్టవ్ వెలిగించి స్టవ్ మీద పెట్టుకొని బాగా మరగబెట్టుకుందామండి. పప్పు వాక్కాయ చాలా బాగుంటుంది, హెల్త్కి కూడా చాలా మంచిది. వాక్కాయ సీజన్లోనే దొరుకుతాయండి, ఎప్పుడు పడితే అప్పుడు దొరకవు. సీజన్లో దొరికినప్పుడు కంపల్సరిగా ఈ ఎక్కువగా తింటే మంచిది.
పప్పులో అన్నా వేసుకోవచ్చు, లేదంటే రోటి పచ్చడి అన్నా చేసుకోవచ్చు, లేదంటే నిలవ పచ్చడి అన్నా చేసుకోవచ్చండి. ఇవి చాలా మంచిది. చూసారా, ఇలా పొంగుతూ మరగనివ్వాలండి. ఇలా మరుగుతున్నప్పుడే పప్పు అనేది చాలా టేస్ట్గా ఉంటుంది. ఇలా పది పదిహేను నిమిషాలు మరగనిచ్చుకుంటే చాలండి. ఆల్రెడీ కుక్కర్లో ఉడికిపోయిన పప్పే కాబట్టి. ఇప్పుడు పప్పుని తాలింపు పెట్టేసుకుందాము. ఫస్ట్ స్టవ్ వెలిగించి మూకుడు పెట్టి అందులో కొంచెం ఆయిల్ వేసి జీలకర్ర, వెల్లుల్లిపాయలు, ఎండుమిర్చి, కరివేపాకు వేసానండి. ఇంకా ఏమీ వేయలేదు. అవి వేగిన తర్వాత పప్పుని అయితే అందులో వేసేస్తున్నానండి. చూసారు కదండి, వాక్కాయ పప్పు అయితే రెడీ అయిపోయింది. మీకు ఎలాగ అనిపించిందో కామెంట్ చేసి అయితే చెప్పండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న గంట సింబల్ క్లిక్ చేయండి. కొత్తగా ఎవరైనా చూస్తే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు దాకా సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేసిన ప్రతి ఒక్కరికి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు. చాలా చాలా thank you so much అండి అందరికీ వీడియో చూసి సపోర్ట్ చేస్తున్నందుకు.